హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇల్లు అయితే చూడండి ఖాళీ. ఏదో బుక్స్ పిల్లలవి చదువు అయిపోయింది కదా, సర్దామని చూసినప్పటికి ఓరి దేవుడా ఎన్ని బుక్స్ ఉన్నాయో. ఈ రూమ్ అయితే మీరు చూసుకోవచ్చు, బుక్స్ అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాం అనమాట. మా పాప అయితే హెల్ప్ చేస్తుంది. ఇంక ఈ కబోర్డు మొత్తం ఇప్పుడే క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంట్లో అయితే ఇద్దరు పిల్లలే కానీ బుక్స్ మాత్రం ఒక లైబ్రరీలో ఉన్న బుక్స్ అయితే ఉన్నాయి. ఇంకా పిల్లలు అయితే లాస్ట్ ఇయర్ చదివిన బుక్స్ ఇద్దరివి, దాంతోపాటు నావి కూడా అప్పుడు ఉండే నేను చదువుకునే బుక్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అన్నీ తీసి ఖాళీ ఇవన్నీ అయితే బోరీలో పెట్టేశాను. ఇంకా అవసరమైన కొన్ని మాత్రమే ఉంచాను, ఎందుకంటే అస్సలు ఖాళీ లేదు, ఏ కబోర్డ్ కూడా ఖాళీ లేదు. ప్రతి ఒక్క మదర్కి ఇదే ప్రాబ్లం అవుద్ది ఇంట్లో, ఎందుకంటే బుక్స్ ఇయర్ ఎండింగ్ అప్పుడు అన్నీ కూడా తీసి ఇల్లునైతే క్లీన్ చేసుకోవాలి కదా. ఇదిగోండి అవసరమైనవన్నీ తీసేసి ఆ గత్తలు అయితే పెడుతూ ఉన్నాం. మనం అనుకుంటాం బయట పనులే కష్టమని, కాదండి, ఇంట్లో పని అయితే చాలా చాలా కష్టం. ఈ త్రీ నుండి స్టార్ట్ చేసినా సరే ఈవినింగ్ సిక్స్ సెవెన్ అయినా సరే ఈ పనులు అయితే అవ్వవు, ఇంకా ఉంటూనే ఉన్నాయి. చాలా టైర్డ్గా అనిపించింది అనమాట ఆ రోజంతా. మొత్తానికి బట్టలు అన్నీ కూడా మడత పెట్టాను. ఇలా అయితే అయింది ఈ రూమ్ చూడండి, మొత్తానికి ఇలా క్లీన్ చేసామన్నమాట. ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. Bye bye.